ఫ్రెండ్స్, మనం అనునిత్యం ఎన్నో చూస్తూ ఉంటాం. కొత్తదనంగా అనిపిస్తే దాన్ని వెంటనే వైరల్ చేస్తూ ఉంటాం, మిత్రులతో బంధువులతో దాన్ని పంచుకుంటాం. అలాంటి సంఘటన ఇప్పుడు నా కళ్ళ ముందు కనబడ్డది. నాకు చాలా సంతోషం అనిపించింది, ఆదర్శంగా ఇన్స్పిరేషన్ కూడా అనిపించింది. అదే నేను మీకు చూపెడతా ఉన్నా. తమ్ముని పేరు ప్రశాంత్, మంచి ఎలక్ట్రీషియన్. డిష్ అవి టీవీలు ఉంటాయి కదా, ఇన్స్టాల్ చేస్తూ ఉంటాడు ఎలక్ట్రీషియన్. విద్యుత్ పోల్స్ కూడా ఎక్కిన వీడియోస్ కూడా తమ్ముని కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపెడతా. ఈ తమ్ముడు ట్రైసైకిల్ వాడతాడు, కానీ చూడండి రోడ్డు మీద ప్రయాణం కదా చేసేది, జాగ్రత్త కోసం ప్రమాదం జరిగినా ఏం కాకుండా తన వంతు బాధ్యతగా హెల్మెట్ ధరించిండు. మనం ద్విచక్ర వాహనం మీద స్పీడ్కి వెళ్తూ ఎందరో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చూసి, తమ్ముడిని చూసినా సరే మనందరం కొంచెం జ్ఞానోదయం తెచ్చుకొని హెల్మెట్ వాడదాం ఇక్కడ నుంచి.
నమస్తే.
హలో ప్రశాంత్,
నమస్తే.
మాట్లాడు ప్రశాంత్, వాయిస్ వస్తుంది వింటారు. ఇది నీకు ఈ ఆలోచన ఎట్లొచ్చింది, అసలు దేనికోసం నువ్వు హెల్మెట్ పెట్టుకున్నావు? ట్రైసైకిల్ మీద మామూలుగా దరిదాపుగా ఎవరు పెట్టుకోరు కదా, నీకు ఎందుకు అనిపించింది, నువ్వేం చెప్పాలనుకుంటా ఉన్నావు?
నన్ను చూసి బైక్స్ ఉన్నవాళ్ళు వేరే వాళ్ళు ఇది పెట్టుకుంటే మనకే సేఫ్ అని తెలవటానికి ఒక నిదర్శనం కోసం నేను పెట్టుకొని, వాళ్ళు వీళ్ళు నీకు ఎందుకు హెల్మెట్ అన్నా కానీ వాళ్ళ ముందు నేను అలానే తిరుగుతున్నా హెల్మెట్ పెట్టుకొని.
చెప్పండి ఫ్రెండ్స్, ఎట్లుంది ఈ జాగ్రత్తలు, ఏ విధంగా ఉన్నాయి? మనందరికీ ఇన్స్పిరేషన్గానే ఉన్నాయి కదా, ఇలాంటి వాళ్ళను మనం ప్రోత్సహిద్దాం. అలాగే ప్రశాంత్ ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా చేస్తూ ఉంటాడు, ఎవరి మీద ఆధారపడడు, స్వశక్తితోనే బ్రతుకుతూ ఉంటాడు. ఇదిగో దాని కిట్ కూడా ఎప్పుడు ఈ దగ్గర పెట్టుకొని ఎలక్ట్రానిక్ సంబంధించిన కిట్ కూడా దీనికి చక్కగా అరేంజ్ చేసుకున్నాడు, దీనిపైన పెట్టేసిండు. తమ్ముడు చిన్న చిన్న వర్క్లతో పాటు టీవీలు, డిష్లు, హౌస్ వైరింగు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళను మనం ప్రోత్సహిద్దాం. ప్రశాంత్ ఫోన్ నెంబర్ కూడా మీరు తీసుకోండి. ప్రశాంత్, ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
9177647496 Pilli Prashanth.
చాలా సంతోషం. నువ్వు మామూలుగా వర్క్ నిమిత్తం బయటకు వెళ్తా ఉంటావు కదా, ఎక్కడెక్కడికి వెళ్తా ఉంటావు ఇల్లందు నుంచి?
ఇల్లందు, మాణిక్యారం, కొమరారం, పోలారం, కాచనపల్లి.
ఏమేం వర్క్స్ చేస్తూ ఉంటావు ప్రశాంత్?
నేను టీవీలు, డిష్లు, హౌస్ వైరింగు, కూలర్లు, ఫ్యాన్లు రిపేర్ చేస్తాను.
ఎక్కడికైనా ఈ ట్రైసైకిల్ మీదనే వెళ్తావు?
ఈ ట్రై సైకిల్ మీద వెళ్తాను.
ఓకే, చాలా సంతోషం ప్రశాంత్, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఈ విధంగా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఈ ట్రైసైకిల్ అయినప్పటికీ ఎవరు ధరించరు, నువ్వు ధరించటం చాలా సంతోషంగా ఉంది. నీకు కృతజ్ఞతలు, చాలా సంతోషం. నువ్వు ఇట్లనే ఆదర్శవంతమైన పనులు చేస్తూ కొనసాగాలి. Thank you Prashanth.